పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళు చేసుకున్నారు కదా, దాన్ని ఆదర్శం ఏమైనా తీసుకుంటున్నారా మీ వాళ్ళంతా?
చెంపలు రెండు పగల పడతా. పవన్ కళ్యాణ్కి రెండు పెళ్లి అని అంటే అన్న మూడు కాదు 19 చేసుకుంటాడు.
మూడు కదా, రెండు కాదు, మూడు పెళ్ళిళ్ళు కదా.
చేసుకుంటూ పవన్ కళ్యాణ్ సమాజాన్ని రక్షించడానికి వచ్చిండు ఆయన. ఆయన చేస్తుండు మరి ఆయన దేశ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఎంత దూరం పోయి మన సమాజానికి మేలు చేస్తుండు. మన పిల్లల భవిష్యత్తు కోసం వస్తుండు, మన కోసం వస్తుండు. ఆయన జీవితాన్ని త్యాగం చేసిన ఆయన కష్ట చెమట తీసి సంపాదించిన డబ్బులు మన కోసం పెడుతుండు.
ఓకే, ఏసీలో తిరుగుతూ ఏసీ ఫ్లైట్లో తిరుగుతున్నారు కాస్త
ఎక్కడ ఏసీలో తిరగని సన్నాసి ఎవరు? ఎవరైనా ఏసీలో తిరిగే వాళ్ళే. గెలిచినాక ఎవరైనా ఏసీలో తిరిగే వాళ్ళే నానా. ఎవరైనా తిరుగుతారు. మన కోసం చేసే వాళ్ళు ఎవరుంటారు చెప్పు? మన కోసం ఇప్పుడు మనకు చేస్తానని ప్రతి రాజకీయ నాయకుడు అతడు మన కోసం చేసేది ఎవరు చెప్పు? మన పిల్లల భవిష్యత్తు కోసం ఇప్పుడు నీ కోసం నా కోసం చేసేది ఎవరు నానా?
పవన్ కళ్యాణ్ ప్రజల కోసం ఏం చేశారండి ఇంతవరకు?
ఇప్పుడు నీ కోసం, ఇప్పుడు నీ భవిష్యత్తు చూడు ఆడుందో, నా భవిష్యత్తు చూడు ఆడుందో. సరే మన ఇద్దరం కొట్టుకుందాం ఆ ఇద్దరు నాయకుల కోసం. మన ఇద్దరం రోడ్డు మీద కొత్తాం, రోడ్డు మీద కొత్తాం, మనకు పెట్టేది ఎవరు? మనకెవరు పెడతారు చెప్పు? మనకెవరైనా పెడతారా? ఏ నాయకుడైనా పెడతారా? మనం అది కాదు అసలు మాట్లాడుకోవాల్సింది. మనం కొట్టుకోకూడదు, తప్పిది. మనం ప్రజలకు అసలు మనం కొట్టుకోకూడదు. దీని గురించే నేను మాట్లాడాలనుకుంటున్నా. నాకు ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా నేను మాట్లాడాలనుకుంటున్నా. మనం అసలు కొట్టుకోవద్దు. రాజకీయ నాయకులుగా ఏం చేస్తారంటే మనల్ని ఉసిగలుపుతున్నారు, మనం కొట్టుకుంటున్నాం. ఆ పిచ్చిలో చాలా మంది చచ్చిపోతున్నారు కొట్టుకొని. దయచేసి వద్దు. మనకు వచ్చే నాయకుడు ఎవరైతే మనకు మంచి చేస్తారో వాళ్ళకు సపోర్ట్ ఉండాలి అంతే. మనకు మంచి ఎవరు చేస్తున్నారు, మనకి మంచి ఎవరు చేయట్లేదు అది కనిపెట్టి చేయాలి. కానీ ప్రతి ఒక్క దానికానికి మూడు పెళ్లిళ్ళు చేసుకుండు, మూడు పెళ్లిళ్ళు చేసుకుండు అని తీసుకురావటం ఎందుకు? తప్పు కదా.
ఇన్సిడెంట్ గురించి మాట్లాడదాం.